అతిథిగా ఉండి ఈ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసినందుకు మరొక్కసారి మీకు అభినందనలు తెలియజేసుకుంటూ.
కూటమి ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వమని కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్రనరసింహారెడ్డి స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా కనిగిరి నియోజకవర్గంలో గణనీయమైన అభివృద్ధి, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అమలయ్యాయని తెలిపారు. కూటమి ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పాలనపై సోషల్ ఫారెస్ట్ ఎకో పార్క్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు.
కనిగిరి, ఎర్రగొండపాలెం, గిద్దలూరు, మార్కాపురం ఈ నాలుగు నియోజకవర్గాలతో రాజధాని ఏర్పాటు చేయడం జరిగింది ఆ జిల్లాగా. దీన్ని ముఖ్య ఉద్దేశం ఏం లేదు, గతంలో తూర్పు ప్రాంతంలో ఉన్న ఒంగోలు, కొండేపి, సంతనూతలపాడు ఇవన్నీ జిల్లాలో ఉన్నప్పుడు అక్కడ వర్ష వర్షం శాతం ఎక్కువ ఉంటుంది, మనకేమో ఇక్కడ శాతం తక్కువ ఉంటుంది. ఓవరాల్ జిల్లా లెవెల్లో తీసినప్పుడు ప్రకాశం జిల్లాలో బ్రహ్మాండంగా ఉందని మనకు వెనకబడ్డ రాయితీలు అనంతపూర్కి ఏ విధంగా అయితే చెందాయో అవన్నీ మనం మిస్ అయ్యేవాళ్ళం. మనకేమో ఇక్కడ వర్షం ఉండదు. యావరేజ్ తీసినప్పుడు అరవై వచ్చేస్తే ఈ జిల్లాని కరువు జిల్లాల నుంచి తీసేసేవాళ్ళు, మన రైతులు అయితే ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. అదేవిధంగా డెవలప్మెంట్ ఆస్పెక్ట్ కూడా అటు ప్రాంతంలో ఉన్నప్పుడు దాన్ని ప్రత్యేకంగా మార్కాపురం జిల్లా కావాలని చెప్పి మన ప్రజలందరూ కోరుకున్నప్పుడు ఇది వెనకబడి ప్రాంతం కింద ఈరోజు ఎంఎస్ఎంఈ పార్క్, బయోగ్యాస్ ఇవి ఎందుకు ఇచ్చారంటే ఈ ప్రాంతం వెనకబడింది, ఈ ప్రాంతాన్ని ఏదో విధంగా తీసుకురావాలి. నుంచి కనిగిరి పామూరుకి సపరేట్ ఒక లైన్ వేస్తే మాలకొండ దగ్గర కొంత ఐరన్ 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 ఓర్స్ ఇనప సంపద ఉందని చెప్పారు. ఆ ఖనిజాన్ని అక్కడి నుంచి రవాణా చేస్తూ ఇటు మనకి అనుకూలంగా చేయాలనేది వారి ఆలోచన. అది త్వరలో రైలు కూడా ప్రారంభించుకోబోతున్నాం. ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వంగా చేతల ప్రభుత్వం.